నేటి క్రైస్తవ్యం, నేటి సంఘం, నేడు రక్షణ పొందినటువంటి విశ్వాస జనాంగమంతా కూడా ప్రమాదములో ఉన్నది, ప్రమాదములో ఉన్నది. అందుకే దేవుని యొక్క జ్ఞానము మనం పొందుకోవాలి, కన్నులను తెరవబడాలి. దావీదు ప్రార్థన చేసినట్టుగా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయగలగాలి. ప్రభువా, నా కన్నులను తెరువు, నీ ధర్మశాస్త్రములో ఉన్నటువంటి ఆశ్చర్యకరమైన సంగతులను
తెరువుము. శాస్త్రంలో ఉన్న ఆశ్చర్య సంగతులను నా కనులకు తెలి చూపించుము.
తెలియనట్టు నా కన్నులను తెరువని దావీదు ఎలాగ ప్రార్థన చేస్తాడో ప్రతి ఒక్కరూ చేయగలగాలి. ప్రభువా, అపవాది నన్ను మోసపరచకుండా నా కన్నులను తెరువమని ప్రార్థన చేయగలగాలి.
తెరువుము.
అప్పుడే నీవు అపవాది చెర నుండి విడిపించగలగవు గలుగుతావు. లేకుంటే చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది, చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్నో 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 మేలైనవి కార్యములన్నీ కూడా వదులుకుంటుంది నేటి క్రైస్తవ్యం. దేవుడిచ్చే బహుమానాలు కానీ, ఆశీర్వాదాలు కానీ, జ్ఞానమును కానీ, మేలును, ఆత్మవరములు, దేవుడు ఇవ్వాలనుకున్నటువంటి ఎన్నో ఆశీర్వాదాలు అన్నీ కూడా క్రైస్తవ్యం కోల్పోతుంది, విశ్వాస జనాంగము కోల్పోతుంది. దానికి ప్రధాన కారణం అపవాది వారిని శోధిస్తుంది, అపవాది వాళ్ళు నివసిస్తుంది. ఎప్పుడైతే అపవాది వాళ్ళు నివసిస్తుందో దేవునికి కార్యమునకు అడ్డుపడుతుంది. వారి క్రియలు వారి క్రియలు దేవునికి వేరుగా ఉండటం వలన, ఎప్పుడైతే వారి క్రియలు దేవునికి వేరుగా ఉన్నాయో, లోకానుసారంగా ఉన్నాయో, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడానికి అవకాశం లేకుండా అవుతుంది. కాబట్టి ప్రతి విశ్వాసి గమనించాలి. ప్రతి విశ్వాసి గమనించి ఏం చేయాలి? జ్ఞానము చొప్పున నడవాలి. జ్ఞానం అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానం.
దేవుని భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానము.
జ్ఞానము కలిగి నడిస్తేనే, దేవుని యొక్క జ్ఞానము నీలో ఉండగలిగితేనే నీవు క్రైస్తవ్యము కాపాడబడాలి. అంటే ఏం చేయాలి తెలుసా? ప్రతి ఒక్క ఆత్మ నేత్రాలు తెరవబడాలి. ప్రతి సంఘము, ప్రతి కుటుంబము, ప్రతి విశ్వాసి యొక్క ఆత్మ నేత్రాలు తెరవబడితేనే, దేవుని యొక్క ఆత్మ నేత్రాలు తెరవబడితేనే నీ విశ్వాసాన్ని కాపాడుకొని దేవుని యొక్క రాజ్యములో నీతి కిరీటాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. దేవుని యొక్క రాజ్యములో జీవ కిరీటాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. ఆ నిత్య రాజ్యాన్ని నీవు అను